మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
జయప్రద గారు. నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. ఆ నక్షత్రాలు అంటే ఆ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు అనేది చెప్తూ ఉన్నారు. అది ప్రత్యేకంగా ఆడవాళ్ళు, ఎందుకంటే డెఫినెట్ గా ఒక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆడవాళ్ళు అయితే ఒక తీరుగా, మగవాళ్ళు అయితే ఒక తీరుగా ఉంటారు అనేది ఇప్పుడు అర్థమవుతున్నటువంటి విషయం.
అవును.
అట్లా డిఫరెన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. అలాగే పాదాల వారీగా కూడా ఖచ్చితంగా వేరియేషన్స్ ఉంటాయి.
అవును.
కొన్ని నక్షత్రాలు ఒక పాదం ఇంకో ఒక రాశిలో ఉంటే మూడు పాదాలు ఇంకో రాశిలో ఉండటం ఇట్లాంటివి కూడా ఉంటాయి.
అవును.
ఇవి కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి అనేది చాలా వివరంగా చెప్తూ ఉన్నారు. సో యా,
అవును. ఎందుకంటే ఇవాళ రోజున మనకు తెలుసుకోవడం అనేది ఒక అవసరం ఉంది. అందుకని నక్షత్రం అనగానే ఈ నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు, ఈ నక్షత్రం వాళ్ళని చేసుకోవచ్చు అని అపోహలు ఉన్నాయి కదా.
అపోహలు ఉన్నాయి.
ఈ అపోహలకి మనం కాదు, ఇవి ఈ నక్షత్రం వాళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయి కనుక ఆలోచించి చేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది వాళ్ళకి అమ్మాయి కొంచెం స్పీడ్గా ఉండాలి, ఉద్యోగం చేయాలి, బయట ఇంట్లో పని చూసుకోవాలనుకునే వాళ్ళకి ఆ నక్షత్రాలు చూసుకుంటే సరిపోతుంది కదా. కొంతమందికి ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్ళకూడదు. అలా నక్షత్రాలు చేసుకుంటే చక్కగా వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు అసలు గొడవలు ఉండవు కదా.
గొడవలు ఉండవు కదా,
ఈ దానికోసం ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కోసం మనం ఇది అనాలిసిస్ చేయాల్సి వచ్చింది.
రైట్,
అంటే ఇది నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట సబ్జెక్ట్ అంటే.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఇష్టం మీద ఆడవాళ్ళని మగవాళ్ళని కలిపి ఒకటే మాట మీద ఒక నక్షత్రం ఇలా ఉంటారని అని వేసేస్తే అదొక అభాండం కింద పడింది కదా అని చెప్పి లేదు ఆడవాళ్ళ కొంచెం రీసెర్చ్ చేయాలని చెప్పి చేశాను.
రీసెర్చ్ చేస్తూ ఉన్నారు కదా, ఎన్నేళ్ల నుంచి రీసెర్చ్ చేస్తూ ఉన్నారు?
దాదాపు 20 ఏళ్ళు అవుతుందన్న.
బాబా, 20 years.
అప్పటి నుంచి నేను ఇది చేస్తూనే ఉన్నా.
వచ్చేటటువంటి జాతకాల్ని ఖచ్చితంగా కన్సిడర్ చేస్తూ
నాకేం జాతకాన్ని చూడడము, తర్వాత స్త్రీలతో ఎక్కువగా మాట్లాడడము. మీకు ఈ లక్షణాలు నక్షత్రం కనుక ఈ లక్షణాలు ఉండాలండి అంటే ఈ లక్షణాల కంటే ఈ లక్షణాలు ఉన్నాయంటే అవి ఎందుకు ఉన్నాయంటే అప్పుడు పాదాల వైజ్గా తీసుకుని వస్తే అందుకని ఈ పాదం ఉంది, ఈ లగ్నం కూడా ఉంది కనుక వీళ్ళు ఇలా ఉన్నారు అది.
డివైడ్ చేసుకుని
ఎందుకంటే కొన్ని నక్షత్రాలు దేవతా నక్షత్రాలు, కొన్ని నక్షత్రాలు రాక్షస నక్షత్రాలు. ఈ నక్షత్రాలకి వేరియేషన్స్ చూసినప్పుడు మనకి నిజంగా ఆ లక్షణం కనిపిస్తారా వీళ్ళు అని అనుకోవడానికి లేదు. అలా దేవతా నక్షత్రం దేవతలా వీళ్ళు అంటే అలాగా లేదు
లేదు, అవును. అలాగా దేవత గణంతో పుట్టిన వాళ్ళు రాక్షసుల్లో బిహేవ్ చేస్తున్నారు అంటే టెక్స్ట్ బుక్ లో ఏది ఉందో అది ఫాలో చేయటమే కాదు, రియాలిటీలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళని అర్థం చేసుకుని ఒక అనాలిసిస్కి వచ్చి దాని తర్వాత చెప్పడం జరుగుతుంది మీరు.
చేస్తారు. అవును. అవును.
అందుకే యాక్యురేట్ గా చెప్తూ ఉన్నారు ఇలా ఇలా ఉంటారు అని, దానికి కనెక్ట్ అవుతున్నారు కూడా ప్రజలు.
అవును. చాలా
కొన్ని నక్షత్రాల గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది. ఇవాళ మరికొన్ని నక్షత్రాల్ని మనం ఒకసారి మీరు చెప్తే మేము వింటాము. మరి స్టార్ట్ చేద్దామా?
తప్పకుండా.
మరి పుష్యమి నక్షత్రం, శని భగవానుడి నక్షత్రం. పుష్యమి నక్షత్ర జాతకులు ఆడవాళ్ళు ప్రత్యేకించి ఎలా ఉంటారు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా నాన్న. పుష్యమి నక్షత్రం ఆడవాళ్ళు కర్కాటక రాశిలో ఉంటుంది 4 పాదాలు. అందువల్ల వీళ్ళు ఏంటంటే కొంతమంది చాలా లావుగా పొట్టిగా కనిపిస్తారు, కొంతమంది చాలా హైట్ అండ్ పర్సనాలిటీగా ఉంటారు.
హైట్ ఉండి లావు ఉంటారు, అదే అదే
హైట్ ఉండి పర్సనాలిటీగా మంచిగా ఉంటుంది.
కొంతమంది అసలు బక్క పర్సనాలిటీస్ అంటే వయసే తెలియదు వాళ్ళది. వాళ్ళకి 30 ఏళ్ళు వచ్చినా సరే చిన్నపిల్లలాగే 14, 15 ఏళ్ళ పిల్లలా కనిపిస్తుంటారు.
బా అదృష్టం, అదృష్టం.
అది పుష్యమి నక్షత్రం వాళ్ళు. వీళ్ళు ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళకి మాత్రమే ఈ ఫ్యూచర్స్ బాగా కనిపిస్తుంటాయి. అంటే మూడు రకాలుగా మనుషులు ఉంటాం ఈ పుష్యమి నక్షత్రంలో ఆడవాళ్ళు.
రకాలు.
కాకపోతే మహా తెలివైన వాళ్ళు, చాలా ఏ విషయమైనా మొహం మీద చెప్పరు. ఇంట్లో వాళ్ళతో రఫ్ అండ్ టఫ్గా మాట్లాడతారు, బయట మాత్రం చాలా సాఫ్ట్గా మాట్లాడతారు. ఇంట్లో వాళ్ళు మాత్రం అసలు సినిమా చూపించేస్తారు. ఇంట్లో వాళ్ళతో ఇంట్లో ఏ తేడా వచ్చినా అసలు ఎన్ని పాయింట్స్ అడుగుతారంటే అసలు ఆ పాయింట్స్ ఆన్సర్ చెప్పలేక వాళ్ళు తల పట్టుకుంటారు. కానీ బయట అయితే మాత్రం చాలా సాఫ్ట్గా, చాలా చక్కగా ఏ విషయమైనా మాట్లాడుతూనే ఉంటారు. అసలు మామూలుగా ఉండదు వీళ్ళతోటి. సో ఈ విధమైన లక్షణాలు ఈ పుష్యమి నక్షత్రం అమ్మాయిలకి. అయితే టాలెంటెడ్, మంచి టాలెంట్, ఏ విషయమైనా తెలుసుకోవడంలో కానీ విశ్లేషణ చేయడం కానీ చేస్తూ ఉంటారు. భర్తకు సపోర్ట్గా ఉంటారు, తల్లిదండ్రులకి సపోర్ట్గా ఉంటారు. ఒకవేళ చెప్పాలంటే అమ్మాయి పుట్టింది ఆ పుష్యమి నక్షత్రం అమ్మాయి అనుకోండి, చక్కగా తండ్రికి చేదోడు వాదోడుగా అన్నిట్లో అన్ని పనుల్లో ఉంటుంది. కాకపోతే కోపం ఎక్కువ ఉంటుంది, అదంతా తట్టుకోవాలి. కానీ ఏదో ఒకటి ఉంటే అదో ఒకటి కంపల్సరీ ఉంటుంది కదా.
ఏదో ఒక నెగిటివ్ ఉంటుందిగా. రైట్.
సో అలా అనమాట. ఎడ్యుకేషన్ చాలా మంది తక్కువ, చదివేమో బ్రహ్మాండంగా సాధించామనేది మాత్రం నెంబర్స్ మీద లెక్కెట్టచ్చు. ఎందుకంటే ఎడ్యుకేషన్లో వీళ్ళకి చాలా ఇబ్బందులు పడతారు. కానీ వీళ్ళకున్న ఆలోచన శక్తి, ప్రతి విషయాన్ని అనాలిసిస్ చేయడంలోని ఆ విషయం, ఒక వ్యాపారం చేస్తాను, ఆ వ్యాపారంలో ఒక వారం రోజులు వెళ్ళి వెళ్ళి దాన్ని మొత్తం మెలకువలు తెలుసుకొని ఆ వ్యాపారం మొదలు పెడతారు. అంత తెలివైన వాళ్ళు. కానీ వీళ్ళకి ఎడ్యుకేషన్ అనేది తక్కువ ఉంటుంది. అందరికీ కాదు, కొంతమంది ఖచ్చితంగా ఎడ్యుకేషన్ చాలా ఇబ్బంది పడతారు. ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళకైతే డాక్టర్స్ అయ్యి వాళ్ళు ఒక ట్రీట్మెంట్ చేస్తే అసలు ఆ ట్రీట్మెంట్ గురించి మళ్ళీ ఆ ప్రాబ్లం రాదు వాళ్ళకి, అంత బాగా స్పెషల్ అలా ఉంటుంది.
బాబా హస్తవాసి కూడా అలా ఉంటుంది.
అంటే హస్తవాసిని కాదు, వీళ్ళ ఆలోచన విధానం అంటే దాని గురించి అనాలిసిస్ చేసి పర్ఫెక్షన్గా ఆ బాడీకి కావాల్సిన ఏవైతే కావాలో సో ఆ ట్రీట్మెంట్ చేసినప్పుడు ఇవన్నీ వివరంగా క్లియర్గా చెప్తారు.
ఓకే, పర్ఫెక్ట్ గా ట్రీట్ చేస్తారు. ఓకే.
ఇది ఈ నక్షత్రం వాళ్ళది. ఈ కాంబినేషన్స్ జనరల్గా మిగతా నక్షత్రాలకు ఉండదు, ఓన్లీ ఒక పుష్యమి నక్షత్రానికి మాత్రమే ఈ కాంబినేషన్స్ ఉంటాయి. మిగతా నక్షత్రాలకి వేరే క్వాలిటీస్ ఉన్నప్పుడు ఈ స్పెషల్ క్వాలిటీ మాత్రం వీళ్ళకి ఉంటుంది.
పుష్యమికి మాత్రం.
పుష్యమి
ఏమిటి అంత స్పెషల్ పుష్యమి
నక్షత్రం శని భగవాన్ నక్షత్రము, కర్కాటక రాశిలో ఉండడం, కర్కాటక చంద్రుడు అధిపతి దానికి, తర్వాత గురువు అక్కడ ఉచ్చస్థానం,
గురువు ఉచ్చస్థానం ప్లస్ గురువు అధిదేవతగా ఉంటాడు.
అధిదేవతగా ఉంటుంది. పుష్యమి నక్షత్రానికి గురువు అధిదేవతగా. దీనివల్ల ఒకటి. రెండోది ఏంటంటే కర్కాటక రాశి వల్ల ఎదుటి వాళ్ళతో ఏ విషయమైనా తొందరగా కలిసిపోయి మాట్లాడమే ఉండదు వీళ్ళకి. వాళ్ళు అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేసి మాట్లాడతారు.
ఓ
వీళ్ళతో ఏ వయసు వాళ్ళైనా చాలా ఈజీగా మాట్లాడగలుగుతాం. అంటే కొంతమంది చూడండి, ఒక ఈ ఏజ్ వాళ్ళతో మనం ఫ్రీగా మాట్లాడగలం, కానీ పుష్యమి నక్షత్రం వాళ్ళతోటి చిన్నపిల్లలతో కూడా పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుతుంటారు, చిన్నపిల్లలతో వాళ్ళు ఆడుకుంటుంటారు. సో వాళ్ళ వయసు పెరిగే కొద్దీ వాళ్ళందరితో మెయింటైన్ చేయగలుగుతారు అందరినీ, అంటే అన్ని వయసుల వారిని ఫ్రెండ్లీగా మాట్లాడగల శక్తి వీళ్ళకే ఉంటుంది.
ఇది పుష్యమి నక్షత్రానికి. సో అది ఓన్లీ మరి దాంట్లో ఆశ్లేష కూడా ఉంటుంది కర్కాటక రాశిలో, కానీ పుష్యమికి ఉన్నంత పవర్ ఎనర్జీ మిగతా నక్షత్రానికి ఉండదు.
అసలు ఆశ్లేష మళ్ళీ క్వైట్ ఆపోజిట్ గా ఉంటుందని అనుకోవచ్చు.
అవును అవును,
మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో ఆశ్లేష గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
కానీ అసలు బోల్డ్ అంత వేరియేషన్.
అవును,
సో రాశితో సంబంధం లేదు, నక్షత్రం ఏ నక్షత్రం ఆ నక్షత్రం డిఫరెంట్ డిఫరెంట్.
ఆ నక్షత్ర సంబంధం.
Yeah, okay,
so దీంట్లో అమ్మాయిలకి ఇది అబ్బాయిలు మళ్ళీ వర్తించదు, ఓన్లీ అమ్మాయిల విషయంలో మాట్లాడుతాం మనం.
రైట్
సో అమ్మాయిల్లో ఇలా క్వాలిటీస్ ఇలాంటి వాళ్ళు అంటే వీళ్ళని చేసుకోవడం అంటే ఇంట్లో మాత్రం వీళ్ళు భరించడం కష్టం అవుద్ది కాస్త, పేరెంట్స్ కానీ హస్బెండ్కి కానీ పిల్లలకి కానీ.
right, <laughs> okay.
సో పిల్లలకైతే స్ట్రిక్ట్ మదరు, హస్బెండ్కి అయితే స్ట్రిక్ట్ వైఫ్, ఇంకా ఉతికి ఆరేస్తుంది సరే టైంకి చేయకపోతే.
అమ్మ బాబాయ్,
పేరెంట్స్కి అయితే అది ఏదైనా సరే ఎందుకు చెప్పాలి, ఎందుకు చేయాలి అని చెప్పేసి వాళ్ళతో వాదించదు, కానీ నాకు మాట్లాడదు. ఆ మాట్లాడకపోవడం వల్ల వాళ్ళు తపన పడుతుంటారు.
డెఫినెట్గా బాధ అనిపిస్తుంది.
సో మనసులో ఏముంది ఈ పిల్లకి, చేసుకుంటుందా, పెళ్లి చేసుకుంటా అనుకుంటుందా, చేసుకోదనుకుంటుందా, లేకపోతే ఏదైనా విషయం అడగాలంటే ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది. అదొక్కటే మైనస్ పాయింట్, మిగతా అన్ని కూడా వీళ్ళకి ప్లస్ పాయింట్స్.
రైట్. అయినప్పటికీ చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమైనా ఉంటాయా?
తప్పకుండా వీరు నిరంతరం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు మానసికంగా కాస్త లోపలే ప్రతిదీ అనాలిసిస్ చేస్తూ ఉంటారు నాన్న. వాళ్ళకి బాధ వచ్చినా కోపం వచ్చినా లోపల అది తపన పడుతూ ఉంటారు ఆ విషయంలో. లేదా ఒకటి వీళ్ళకి రాలేదనుకోండి, ఎవరికి చెప్పదు, నాకు రాలేదు ఇది ఎలా నేర్చుకోవాలని అడగరు, వాళ్ళందరూ వాళ్ళు నేర్చుకోవాలని ట్రై చేస్తుంటారు. దానికి కావాల్సిన ఏంటంటే మానసికమైన ధైర్యం. సో పుష్యమి నక్షత్రానికి శని భగవాన్ అధిపతి కనుక ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేయడం, హనుమాన్ చాలీసా చదవడం వల్ల.
నెక్స్ట్ వీడియోలో ఆశ్లేష నక్షత్రం గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.